మా ఇంట్లోనే పెట్టుకున్నదాని ఫెరంలాలు అయితే.
బాగా వచ్చినాయి అమ్మ ఎండలకి నా వాడైతు ఈ పంచ ఒకటి ఊకే జారిపోతుంది ఈ పంచకి నా వాడైతు. కొత్త పెట్టిరు దుకాణం రోడ్డు మీద, ఇదేం దుకాణం పెట్టిరు నాకు తెలియకుండా. నిన్న గిట్లనే పోయిన దుకాణం లేదు, పొద్దుగల పొద్దుగల ఇడికి వచ్చింది దుకాణం ఇది. ఓ పిల్ల, ఏం రోడ్డు మీద పెట్టినావు కిరాణా దుకాణము?
ఓ ముసలాడా, ఈ కిరాణా దుకాణం లెక్క కనిపిస్తుందా నీకు? ఇది బ్యూటీ పార్లర్, మంచిగా రాసిన చదువుకో.
బ్యూటీ పార్లరా? ఏంది ఇది? ఏం చేస్తారు ఇందా?
అయినా ఇవన్నీ నీకు ఎందుకు ముసలి అన్నాడు? ఇడికి ఎంచినాడు, ఇడికి మొగలు రావద్దు, ఆడల దుకాణం ఇది.
ఆడోళ్ళ దుకాణమా? నాకు అర్థమైతే పోలే, మనిషి చెప్పు జరా.
అర్థమైతే లేదా? ఇప్పుడు ముసలాడికి ఎట్లా చెప్పాలి నేను? మీ మొగళ్ళు కటింగ్ షాప్కి ఎట్లా పోతారో అట్లనే ఆడోళ్ళు ఇడికి వస్తారు.
ఓ మంగళ దుకాణమా? గట్ట చెప్పవు మరి అప్పటి నుంచి. నేను అప్పటి నుంచి మంగళ దుకాణం కోసం లెంకుతున్నా. అయ్యో గడ్డ కూడా ఎట్లా పెరిగిందో నేను వచ్చి ఇట్లా ఏమే
నీ ముసలి నాడు ఇడికి ఎన్నాడు నీ గడ్డం గడ్డం గీకదాని లెక్క కనిపిస్తుందా నీకు?
నువ్వే పూల మంగళ షాప్ అన్నావు, కొంచెం గడ్డ గిట్రా గిట్ల ఇగో గిట్ల గీడ కొంచెమే ఇక ఇటు ఉంది కదా, దీంతో చేస్తురా దా.
నాడు ఏ నాడు ఇడికి నాడు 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 దాంతో నాడు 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 నాడు
ఏం నువ్వే మంగళ దుకాణం అన్నావు?
కాదు, మంగళ దుకాణం ఇది, ఆడోళ్ళు నాడు. మీ మొగలు వేరే దగ్గర నాడు నాడు వీడికాంచి కస్టమర్లు వస్తారు నాకు నాడు.
మంగళ దుకాణం అంటది, మళ్ళా గడ్డం చేయమంటే గడ్డం చేయది.
ఇది ఆడోళ్ళది, మొగలది కాదు. మొగలది వేరే దగ్గర ఉంది, పోయి తీసుకోపో.
ఈ పొల్లకి నా వాడైతే గడ్డం చేయమన్నా గడ్డం చేస్తలేదు. ఇప్పుడు ఏ మంగళ దుకాణం పోలో ఏమో. అయ్యో
పొద్దుగాల పొద్దుగాల బోన్ అయితే లేదంటే ఈ ముసలోడు ఎక్కడ వచ్చిండు?
రేపు మా కాలేజ్లో యాన్యువల్ డే ఉంది కదా, మా దోస్తుల కంటే నేనే మంచి తయారు కావాలి. ఇవాళ బ్యూటీ పార్లర్ కన్నా పోయి రావాలి.
చెప్పండి మేడం, చెప్పండి, ఏం చేయాలా? హెయిర్ కట్ చేయాలా, ఫేషియల్ చేయాలా, హెయిర్ కటింగ్ చేయాలా? చెప్పండి మేడం, చెప్పండి.
ఏం లేదు మేడం, రేపు మా కాలేజ్లో యాన్యువల్ డే ఉంది. మా దోస్తులు అందరికంటే నేనే మంచి తయారు కావాలి. ఎట్లానంటే మా టీచర్లు కూడా నన్ను చూసి కుళ్ళి కావాలి, అట్లా తయారు చేస్తారా నన్ను?
ఓ అంతేనా? చిట్కాలు మిమ్మల్ని రెడీ చేస్తా. రేపు మీ కాలేజ్లో అందరు అమ్ములు బ్యూటీ పార్లర్ గురించే మాట్లాడుకుంటారు.
సరే ఇప్పుడు చెప్పండి, దేని దేనికి ఎంత అవుతాయో.
రేట్లు ఏమైంది మేడం, మీ దగ్గర చూసి తీసుకుంటారులే, మీరు ఎప్పటికొచ్చే కస్టమరే కదా.
ముందే ఒక మాట అనుకుంటే అయిపోతుంది కదా. అసలే నేను కొన్నే తెచ్చిన, మరి వీటికి అన్నిటికి ఎంత అవుతాయో ఏమో.
మేడం ఐబ్రోస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అవుతాయి మేడం. ఫేషియల్ చేయమంటే దానికి ఒక త్రీ ఫిఫ్టీ అవుతాయి మేడం.
మూడు వందల యాభై రూపాయలా? నేను తెచ్చిందే వంద రూపాయలే.
ఐబ్రోస్ ఒక్కటి వేసే మూడు వందల యాభై రూపాయలు నేను ఏం తేలేను.
మేడం కాలే ఐబ్రోస్ చేస్తా.
మేడం కొంచెం హెడ్ ఇక్కడ. అబ్బా ఏందమ్మా ఈ ఎండ, కనీసం షెడ్ కూడా వేసుకోలేవు పార్లర్కి.
అయ్యో మేడం, షెడ్ రేపు వేపిద్దాం అనుకున్నాం మేడం.
కరెక్టే అని ఈడ ఎంతసేపు కూర్చుంటారు, ఇంకా నీడకన్నా పోదాం పట్టు.
మేడం
అయ్యో మేడం బోర్డు అక్కడే ఉంది కదా.
ఏం కాలే మేడం, ఇప్పుడు అటు నీడ వస్తుంది కదా, అటు వేసుకుంటుంది. కూర్చోండి మేడం, కూర్చోండి. ఏ కాలేజ్ మేడం ఇది?
మాదా నారాయణ మేడం.
ఫేషియల్ కూడా చేయించుకోండి మేడం, ఎందుకంటే యాన్యువల్ డే అంటారు కదా, రేపు అందరూ వస్తారు కదా.
నువ్వు మరీ మూడు వందల యాభై చెప్తున్నావు, నెక్స్ట్ టైం చేయించుకుంటాలే.
అరే నడువుండే జల్దీ, అలా బ్యూటీ పార్లర్ బంద్ అవుతుంది.
అని చాక్లెట్లా నేను రౌతు పెట్టింది, ఇప్పుడు గాయత్రికి సెట్ ఉంటుంది చూడుద్దా. అరే వద్దా, అంత గాయత్రి నేను కొడితే నన్నే కొడతారా గాయత్రి? దానికి అంత దమ్ముందా? దమ్ము లేకపోయినా గాయత్రికి బలం ఉంటుంది. అబ్బా నాకన్నా ఎక్కువ ఎక్కువ ఉందా దానికి బలము? నా చూడు ఒకసారి టచ్ చేసుకొని చూడు, రౌతులు రౌతులు లెక్క ఉంటాయి. ఏ గాయత్రి, ఇక చాక్లెట్ నీకోసమే తెచ్చిన. ఏంది చాక్లెట్ రౌతు పట్టిస్తున్నావు? చంప మీద ఇస్తా మరి, నడువురి పోదాం. అయ్యో గిరాకుంది కానీ నడు తర్వాత వద్దాం.
అయ్యో రండి మేడం, రండి కూర్చోండి, అయిపోతుంది ఇప్పుడు, అయిపోయింది సగం. సరే సరే.
సరే సరే. అని ఇగో ఇది ఇది పెట్టుకుంటే జరసేపు వరకు ఎర్రగవుతుంది తెలుసా? అవునా? ఏ అవును. ఏ బ్రష్ ఎట్లుంది స్మూత్గా.
మా బుజ్జి అవన్నీ ముట్టొద్దు, నేను చేసా కదా.
ముట్టకంటే ముట్టకే పెట్టు. ఏ గాయత్రి, ఇది ఏందో నీకు తెలుసా? ఏ
గిదా ఇదెందుకు వేరే నాకు ఇది గన్ను, ఇది
గన్ను కాదే పిచ్చిరానా, ఇది ఎందుకేదు తలస్నానం చేసినప్పుడు అరబెట్టుకోనికే.
సరే.
గదిలో కన్ను గది కూడా తెలియదు.
Janavi నీకు బాగానే తెలిసే సామాన్ల గురించి.
ఏ ఇక్కడ జానవే, జానవికి అన్ని తెలుసు.
అబ్బా అన్నీ తెలుసా? త్రీ సెవెన్ ఎంత?
ఒక్కటే తెలియదే నాకు.
అయితే సిక్స్ టూ చెప్పు.
సిక్స్ టూ ఏమో గాయత్రి ఐడియా అసలు.
మరి ఎందుకే అన్ని చేసినట్టు బిల్ తప్పిస్తావు? నోరు మూసుకొని కూర్చో.
మేడం ఐబ్రోస్ అయిపోయినాయి.
అవునా
షాపు నాది, ఇంకొకసారి కూడా చెప్తున్నా, షాపు నాది. మీరు ఎందుకు వేస్తారు ఇవన్నీ? నేను చెప్తే నేను వేస్తా కదా ఇటు ఇది. చెప్పుర్రి, షాప్ బంద్ చేసి టైం అయింది, ఎవరికి ఎవరికి ఏం చేయాలి చెప్పుర్రి.
ఇగో ఫస్ట్ నేను చేయించుకుంటా. నాకేం చేయాలంటే ఫస్ట్ ఇగో గోర్లకు మొత్తం మైదాకు పెట్టి మొత్తం గోర్లు ఖరాబ్ అయిపోయినాయి. నాకు మంచిగా గోర్లు పెట్టు, మంచిగా అదేంది మేకప్ అయ్యు, నాకు అంతే ఇక.
అరే నువ్వేందమ్మా వ్యాజ్లైన్ పెట్టుకుంటున్నావు? మెంటల్ ఉన్నట్టుంది, ఎక్కడ దొరికిందమ్మా మీకు?
వ్యాజ్లైన్ పెట్టుకుంటే ఏమన్నా అరిగిపోతుందా నీ వ్యాజ్లైన్?
వ్యాజ్లైన్ నేను తెచ్చిన, పెట్టుకుంటే అరిగిపోకపోతే కరిగిపోతుందా? చెప్పమ్మా నీకేం చేయాలో.
నాకు మేకప్ చేయాలి, ఇద్దరికన్నా మంచిగా నాకు మే మేకప్ చేస్తానా?
నీకేం చేయాలమ్మా?
ఇక నాకేం వద్దు మేకప్, ఇక నాకు మేకప్ మీద ఎంత ఆశ ఏమి ఉండదు. నాకు ఉత్తి మొహంకి మసాజ్ అంతే.
అబ్బా, నీకు మే మేకప్ మీద ఆశ లేదా? నిన్ననే కదా ఇంత పెద్ద బొడ డబ్బా తెచ్చుకున్నావు.
ఎప్పుడో ఒక్కసారి వేసుకో నీకే.
రామ్మ రేపు జల్దీ పెడతా.
అరే ప అరే పో, అరే పో,
అరే కళ్ళు మూయి ఒకసారి.
అరే నాకు వద్దే. అరే ఏందే నువ్వు, నీకు వేయాలంటే పోయి బ్యూటీ పార్లర్ పెట్టుకో, నన్ను ఎందుకు చంపుతున్నావు?
అయితే పైసలు ఇస్తా, నేను కూడా బ్యూటీ పార్లర్ పెట్టుకుంటా. కళ్ళు మూయి ముందు అయితే.
ఏ పో.
అరే సగ్గులు
అరే వద్దు వద్దు.
అయిపోయిందమ్మా నీకు, ఇంకేం పెట్టాలి అంతేనా?
లిప్స్టిక్
నెక్స్ట్ రెండమ్మా ఎవరు అయిపోయింది.
రెడీ, సరే పో.
నేను పోతా. జరు,
నీకేం చేయమన్నావు?
నాకు ఉత్తి మొహంకి మసాజ్ చేయి, మసాజ్ మంచిగా చేయి చెప్తున్నా.
అయ్యో మేడం చూడు, ఇది ప్యూర్ గులాబరీ, దీంతో చేసే మేడం నీకు.
అబ్బాయి ఏందమ్మా ఇంత గట్టిగా చేస్తున్నావు?
మరి మసాజ్ అంటే ఇట్లనే ఉంటుందమ్మా.
అమ్మ మెల్లయ్యి.
మరి మసాజ్ అంటే ఇట్లనే ఉంటుందమ్మా.
నేనే నేనే జరుగు.
అమ్మ ఏం మసాజ్ చేసిందో గాయత్రి, అంతా పిసికి పిసికి పెట్టింది నన్ను అయితే.
నేను అందుకే గోర్ల పెయింట్ లిప్స్టిక్ పెట్టించుకున్నా.
ఇగో నాకు మంచిగా, నువ్వు మంచిగా చేయకపోతే నా సంగతి నీకు తెలియదు.
అయ్యో మేడం చూడండి మీకు ఎంత మంచిగా చేస్తాను.
ఏం క్రీమ్ పెట్టినావు
ఫెరనల్ పెట్టినా మేడం.
ఫెరన్ మా ఇంట్లో కూడా ఉంటుంది. అట్లా అంటే నన్ను ఇంత దూరం ఎందుకు వస్తా? మా ఇంట్లోనే పెట్టుకున్నదాన్ని ఫెరన్ అయితే.
మేడం మీ ఫెరనల్ అమెరికా మేడం, మీ ఇంట్లో ఉన్నది ఇండియాది.
అమెరికా ఫెరన్ రుద్దుతున్నావా నువ్వు? అయితే ఇంకా రుద్దు.
మేడం రెండు రెండు సార్లు రుద్దితే కాస్ట్ ఎక్కువవుతుంది మేడం.
అది ఎంతైనా పర్వాలేదు, నువ్వైతే రుద్దు.
సరిపోయారు ఇద్దరు.
వాసన మస్తు వస్తుందమ్మా అమెరికా ఫెరన్.
ఏమనుకుంటారు మేడం, మా షాప్లో అన్ని అమెరికాలే ఉంటాయి.
నువ్వెందుకున్నాడా? నువ్వు కూడా అమెరికాకు పోపుకున్నావు.
పోతా మేడం పోతాం, ఇంకా సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తీసుకొని పోతా. అయిపోయింది మేడం.
ఇంకో పైసలు
మేడం, మీరు ఇవ్వాలి పైసలు.
ఇంకో దాన్ని పోదాం పోదాం. అబ్బా అని నేను అందంగా రెడీ అయింది.
నువ్వు నేను అందంగా రెడీ అయినా.
నువ్వు మసాజ్ తెప్పించుకున్నావా?
అమ్మో టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి ఇక.
Hi friends, welcome to Rider Mallesh channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rider mallesh channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.